హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాము. ఈరోజు అయితే మరో CookingVideo మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఈ వీడియో వచ్చేసి నేను ఒక త్రీ డేస్ బ్యాక్ అయితే షూట్ చేశాను అనమాట. మార్నింగ్ టైంలో షూట్ చేశాను. ఇక్కడ వచ్చేసి నేను TomatoRice అయితే చేస్తున్నాను అనమాట. చాలా సింపుల్ అండ్ టేస్టీగా చాలా బాగుంటుంది కదా, కొంచెం స్పెషల్గా మనం రోజు తినే భోజనం కంటే ఇదైతే కొంచెం బాగుంటుందని చెప్పేసి నేను ఇట్లా ప్రిపేర్ చేస్తున్నాను. ఏ విధంగా చేస్తున్నాను అనేది ఇప్పుడు వీడియోలో కంప్లీట్గా చూపిస్తాను. వీడియో చివరి వరకు చూసి లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
ఇక్కడైతే నేను TomatoRice చేస్తున్నానండి. దానికోసం అని చెప్పేసి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ తీసేసుకున్నాను. ఫస్ట్ అయితే కొంచెం ఆయిల్ తీసుకున్నాను. దాంట్లో పచ్చిమిర్చి, ఆనియన్స్, బగారా మిక్స్, బగారా లీవ్స్ అన్నీ వేసుకొని లో ఫ్లేమ్లో మంచిగా వేయించుకుందామండి. ఇలా వేయించుకున్న తర్వాత కొంచెం అల్లం పేస్ట్, పసుపు అయితే వేసుకుందాము. ఆనియన్స్ ఎంత మరింత బ్రౌన్ కలర్ వచ్చేంతవరకు వేయించుకుంటే అంత బాగుంటుంది అన్నమాట. మనం మామూలుగా బిర్యానీ చేస్తే ఫ్రైడ్ ఆనియన్స్ వేస్తాం కదా, ఆ విధంగా మనం ఈ ఈ టైంలోనే ఆనియన్స్ అనేది కొంచెం బాగా వేయించుకుంటే బాగుంటుంది. మరి పచ్చి పచ్చిగున్నా బాగుండదు ఆనియన్స్ రైస్ తినేటప్పుడు, మంచిగా అనిపించదు, నాకైతే నచ్చదు అని చెప్పేసి నేనైతే మంచిగా వేయించుతానే ఉన్నాను వీటిని. ఓకే, ఇక్కడైతే నేను ఫ్రెష్ అల్లం పేస్ట్ వేసాను, కొంచెం పసుపు వేసుకున్నాను. తర్వాత మరిన్ని టమాటోస్ వేయాలి అండి. అంటే మరిన్ని అంటే ఒక రెండు కిలోలు మూడు కిలోలు కాదు, కానీ మనము రైస్ క్వాంటిటీని బట్టి చూసి తీసుకోవాలి అనమాట. నేనైతే ఇక్కడ పావు కేజీ టమాటో తీసుకున్నాను. మూడు పెద్ద సైజ్ టమాటో తీసుకొని చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేశాను అనమాట. కట్ చేసుకొని ఇంకా వేయించుతున్నాను ఇందులో వేసి. తర్వాత దీనిపైన సాల్ట్ సాల్ట్ వేసుకుంటే తొందరగా మగ్గుతుంది కదా. మనము రోజు ఒకేలాగా కూరగాయలు, పచ్చళ్ళు, పప్పులు ఇవి తిని బోర్ కొడుతుంది కదండి. మధ్య మధ్యలో కొంచెం స్పైసీ ఇలాంటి ఫుడ్ చేసుకుంటే మంచిగా అనిపిస్తుంది. కొంచెం నాకైతే చాలా మంచిగా అనిపిస్తుంది అండి. ఇట్లా మధ్య మధ్యలో ఇలాంటి రైస్లో వెజిటేబుల్ రైస్ అని, ఇట్లా TomatoRice అని, నెక్స్ట్ బగారా రైస్ అని కొంచెం స్పైసీగా తింటే బాగుంటుంది, మంచిగా అనిపిస్తుంది నాకు. అందుకని చెప్పేసి మధ్య మధ్యలో అప్పుడప్పుడు కొంచెం చేస్తాను ఇట్లా. ఓకే, ఇంక ఈ టమాటో అయితే టమాటో అయితే మెత్తగా ఉడికించాలి. కొంతమంది ఏంటంటే ఈ టమాటోని మిక్సీలో బట్టి ప్యూరీ చేస్తారనమాట. ప్యూరీ, టమాటో ప్యూరీ చేసి పోసేసుకుంటారు. కొంతమంది అయితే మామూలుగా టమాటో ఉడికించి దాన్ని ప్యూరీ చేసి ఈ టమాటో బదులుగా ఆ ప్యూరీ వేసి ఉడికించుకొని ఇప్పుడు వేసే మసాలాలన్నీ వేసుకొని రైస్ అయితే ప్రిపేర్ చేసి, ఎవరిష్టం వాళ్ళది, ఎవరి టేస్ట్ వాళ్ళది. నాకైతే వచ్చినట్టు చేస్తున్నాను నేను. ఓకే, ఇందులో నేను కొంచెం జీలకర్ర పౌడరు, ధనియా పౌడరు, గరం మసాలా, నెక్స్ట్ కారం. ఈ ఇంగ్రీడియంట్స్ అయితే మస్ట్ అండి, ఇక ఖచ్చితంగా వేసుకోవాలి. వేసుకుంటేనే మనకి రైస్ అనేది ఫ్లేవర్ టేస్ట్ చాలా బాగుంటుంది. లేదంటే నార్మల్ రైస్ లెక్కనే ఉంటుందండి. అదేది ఒకటి మిస్ కావద్దు. ధనియా పౌడర్, జీరా పౌడర్, గరం మసాలా వేసేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడైతే నేను పుదీనా కొత్తిమీర శుభ్రంగా క్లీన్ చేసుకొని అది కూడా వేసేసుకున్నాను. ఇదే టైంలో కొంచెం పెరుగు కూడా వేసుకోవచ్చు అండి. పెరుగు ఉంది బట్ నేను వేయలేదు. మనకు టమాటోలో ఉన్న పులుపు అయితే సరిపోతుంది అన్నమాట. టేస్ట్ అనేది మనకు మరింత తెలుస్తుంది. TomatoRice అన్నప్పుడు టమాటోస్తోనే చేసుకోవాలి, బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడైతే ఆయిల్ పైన తేలేంత వరకు ఉడికించుకోవాలి అన్నమాట. మసాలాలు వేసాం కదా, తర్వాత ఒక గంట పాటు నానబెట్టుకున్న రైస్ని అయితే నేను ఇందులోకి యాడ్ చేస్తున్నాను. ఈ రైస్ అయితే ఇంకా కలిపేసుకుందాము. ఇలా కలిపేసుకొని ఒక రెండు మూడు నిమిషాలు వేయించినట్టుగా కలిపేసుకున్న తర్వాత అందులో వాటర్ని, దానికి కావాల్సినంత వాటర్ని ఇందులోకి అయితే యాడ్ చేసుకుందామండి. ఇది మరీ పొడి పొడిగా రావద్దు రైస్ అనేది. మనం ఉట్టి రైసే తినేస్తాం కాబట్టి కొంచెం మెత్తగా ఉంటేనే బాగుంటుందండి.
మనం వేసే
వాటర్ కంటే కొంచెం ఎక్కువ వాటర్ వేసుకుంటే కొంచెం మెత్త మెత్తగా బాగుంటుంది. ఓకే, నేనైతే ఇక్కడ టేస్ట్ సరిపడా సాల్ట్ వేస్తున్నాను అనమాట. టమాటోస్ మీద కొంచెం వేసాను, ఇప్పుడు కొంచెం చెక్ చేసుకుంటా వేసుకోవాలి. అంతా వండిన తర్వాత ఉప్పు కలవకపోతే అస్సలు బాగుండదండి. అందుకని చెప్పి నేను సాల్ట్ చూసుకుంటూ, ఇది ఉడుకుతున్న కొద్ది సాల్ట్ చూసుకుంటూ వేస్తూ ఉంటాను. చూడండి, మనకి మంచిగా ఒక పది నిమిషాలల్లా TomatoRice అనేది రెడీ అయిపోతుంది. కొంతమంది ఏంటంటే వీడియో కొరకు ఏం చేస్తారు, కలర్ వేస్తారనమాట. టమాటో కలర్ ఉండే కలర్ వేస్తారు. అదైతే భలే కలర్ఫుల్గా కనిపిస్తుంది అండి. మొత్తం ఎట్లా వచ్చిందా అని అనుకుంటాం వీడియోలలో చూసి, కానీ అదంతా అన్హెల్దీ, అస్సలు బాగుండదు. ఇట్లా వేసుకోవాలి న్యాచురల్గా బాగుంటుంది. కలర్స్ అది ఇది ఒకటి వేసుకొని మనము ఇంప్రెస్ చేసేదానికంటే హెల్తీగా తింటే చాలా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, నా TomatoRice అయితే అయిపోయింది. నేను ఆనియన్స్ కట్ చేశాను, లెమన్ కట్ చేశాను. నేను ఇలాంటి రైస్ చేస్తే ఖచ్చితంగా నాకు లెమన్ ఆనియన్ అయితే ఉండాలి. లెమన్ లేకున్నా పర్లేదు, కానీ ఆనియన్ అయితే ఖచ్చితంగా ఉండాలండి, బాగుంటుంది. అప్పుడప్పుడు మనం రైస్ చేసుకొని తింటే నాన్ వెజ్తో అస్సలు పని ఉండదండి.
ఉంటుంది మనకి.
నాన్ వెజ్ తిన్న ఫీలింగ్ ఉంటుంది అన్నమాట. సూపర్ టేస్టీగా, స్పైసీగా, ఎమ్మీగా, వేడివేడిగా చాలా చాలా బాగుంటుందండి. ఎంత తిన్నా సరే తినేయచ్చు హ్యాపీగా, చాలా బాగుంటుంది. నేనైతే ఇట్లా చేస్తాను మధ్య మధ్యలో రైస్లు అనేది. దీంట్లో లాస్ట్లో పెరుగు చట్నీ చేసుకొని తినేయచ్చు, చాలా బాగుంటుంది. మామూలుగా ఉట్టి పెరుగు వేసుకొని తిన్నా చాలా బాగుంటుందండి. నేనైతే ఇక ఉట్టి పెరుగే వేసుకొని తినటానికి ప్రిపేర్ చేశాను అనమాట. ఓకే, చూసారు కదా అసలు ఎంత బాగుంటుందండి రైస్, చూడడానికి ఎంత బాగుందో, తింటే కూడా అంతే బాగుంది టేస్టీగా. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, bye, thank you, thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం.